మీ అందరికీ నా హృదయపూర్వక వందనాలు. జీవము కలిగిన దేవుని పిల్లారా, మీ హృదయాలు వెలిగించే మాటతో దేవుడు ఏకోని ఈ మాటలు తీసుకొని మీ వద్దకు వచ్చున్నాడు గనుక మీరు నేను కలిసి ప్రభు మాటలు ధ్యానం చేసుకుందాం. ప్రభు మాటలు ధ్యానం చేసుకోబోయే ముందు రాత్రికాలం నుంచి మిమ్మల్ని, మీ కుటుంబాన్ని, మమ్మల్ని, సంఘాన్ని, భూమి మీద ఉన్న ప్రతి బిడ్డని జ్ఞాపకం చేసుకొని ఎన్నో మేలులు ఉపకారాలు చేసిన దేవుడికి మన ప్రభు మన రక్షకుడు యేసుక్రీస్తు వారి నామములో పరలోకమందున్న దేవునికి శిరస్సు వంచి వందనాలు స్తుతులు తెలియచేసుకుంటూ జీవము కలిగిన దేవుని పిల్లారా, మన ఆత్మలకు ఆహారంగా దేవుడు ఏ మాటలైతే నియమించాడో వాటిని ఒకసారి మనం ధ్యానం చేసుకోగలిగితే కీర్తన గ్రంథము 145వ అధ్యాయము 9వ వచనములో ఒక మాట రాయబడింది దేవుని పిల్లారా. యెహోవా అందరికీ ఉపకారి అని రాయబడ్డాడు దేవుని పిల్లారా. అంటే ఒక దేశమని లేదు, ఒక ప్రాంతమని లేదు, ఒక ఊరని లేదు దేవుని పిల్లారా. కొన్ని కొన్ని మనం చూడగలిగితే కొన్ని ప్రాంతాలకే అవకాశం, కొన్ని ప్రాంతాల్లోనే ఆగిపోతుంది, కొన్ని ప్రాంతాలకే తెలుసు వాళ్ళ గురించి. కానీ జీవము కలిగిన యెహోవా దేవుడు తెలియని దేశం అంటూ లేదు, తెలియని మనిషి అంటూ లేడన్నమాట. అందుకనే యెహోవా అందరికీ ఉపకారి అని రాయబడింది. అంటే యేసుక్రీస్తు పేరు తెలియని దేశమే లేదు అని చెప్తున్నాడు. అంటే ఆయన కుమారుడిని యేసుక్రీస్తు వారిని ఎవరైతే ఆలోచిస్తారో జీవము కలిగిన యెహోవా దేవుణ్ణి వాళ్ళు కనుగొంటారు. కనుక జీవము కలిగిన యెహోవా దేవుడు అందరికీ ఉపకారి అంటున్నాడు. అంటే మన భారతదేశంలో ఉన్న ప్రతి ఒక్కళ్ళకు కూడా గొప్ప ఉపకారిగా, ఉపకారము చేసేవాడిగా, సహాయం చేసేవాడిగా ఆయన కృప మన భారతదేశంలో సమృద్ధిగా ఉండునట్లు మనం ప్రార్థన చేద్దాం. పరిశుద్ధుడా, జీవము కలిగిన మా పరలోకపు తండ్రి నాయనా, నీ కృప కలిగిన నామానికి వందనాలు తండ్రి, స్తుతులు స్తోత్రములు నైనా. మా భారతదేశంలో కృపతో జ్ఞాపకం చేసుకోనైనా అయ్యా, మంచి ఆరోగ్యం బిడ్డలకు దయచేయమని అడుగుతున్నాము నైనా. ఏ తెగులును ఏ ప్రమాదమును నా తండ్రి మా భారతదేశాన్ని ముట్టకుండా తాగకుండా నా తండ్రి నైనా, ఏ భయంకరమైన అనారోగ్యాలు మా దేశాన్ని పీడించకుండా నా తండ్రి మీ రక్షణ కంచి వేసి మా దేశాన్ని మంచి ఆరోగ్యముతో నింపి నా తండ్రి నైనా బిడ్డలందరూ కూడా తండ్రి నీ దయాని కనికరిని నీ ఉపకారం పొందేవారికి అట్లాంటి అర్హత ప్రతి బిడ్డకు మీరు అనుగ్రహించి సహాయం చేయమని, మా దేశాన్ని మంచి ఆరోగ్యముతో నింపి సహాయం చేయమని మా రక్షకుడు నీ కుమారుడైన యేసయ్య పరిశుద్ధ నామములో ప్రార్థన అడుగుతున్నాం తండ్రి, ఆమేన్. మీ అందరికీ నా హృదయపూర్వక వందనములు, ధన్యవాదాలు.